Welcome to SN Channel. Telangana ప్రభుత్వం నిరుద్యోగులకు శుభవార్త చెప్పింది. నిరుద్యోగులకు TGPSC చైర్మన్ బుర్రా వెంకటేశం శుభవార్త చెప్పారు. ఈ మార్చి 31లోపు పెండింగ్లో ఉన్న నోటిఫికేషన్ ఫలితాలను అన్ని వెల్లడిస్తామని వారు వెల్లడించారు. కొత్త నోటిఫికేషన్లు మే 1 నుంచి జారీ చేస్తామని వారు పేర్కొన్నారు. పరీక్షా ఫలితాలు ఎలాంటి ఆలస్యం లేకుండా ఇస్తామని వారు తెలిపారు. వారం 10 రోజుల వ్యవధిలో గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఫలితాలు రిలీజ్ చేస్తామని ప్రకటించారు. వీలైనంత తొందరగా తుది ఫలితాలు వెల్లడిస్తామని వారు వెల్లడించారు. యూపీఎస్సీ, ఎస్ఎస్సి ఫార్మాట్లో వెళ్ళాలని నిర్ణయించుకున్నట్టు వారు తెలిపారు. మార్చి 31 లోపు పెండింగ్లో ఉన్న నోటిఫికేషన్ల ఫలితాలన్నీ ఇస్తామని వారు ప్రకటించారు. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.